Hello friends, welcome back to our channel DHEERU'S Kitchen and Vlogs. ఇవాళ మన వ్లాగ్స్ వచ్చేసి గుల్ల మైసూర్ పాక్ అండి. దీన్ని పక్క కొలతలతో చూపిస్తాను, చూసేయండి. దీనికోసం ఒక గ్లాస్ వరకు శనగపిండిని తీసుకొని జల్లించి తీసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా తీసుకోవాలి. అలాగే ఒక బౌల్ తీసుకుని అందులో రెండు గ్లాసుల సన్ఫ్లవర్ ఆయిల్ని తీసుకోవాలి. ఆయిల్కి బదులుగా ఒక గ్లాస్ ఆయిల్, ఒక గ్లాస్ నెయ్యిని కూడా తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. వేరొక ప్యాన్ తీసుకుని అందులో రెండు గ్లాసుల పంచదారను, ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసి ఒక తీగ పాకం వచ్చేసరికి వచ్చే వరకు బాగా మరిగించుకోవాలి ఈ పంచదార మిశ్రమాన్ని. అది మరిగేలోపు ఒక బౌల్ తీసుకొని దానికి పూర్తిగా నెయ్యి కానీ ఆయిల్ని కానీ బాగా అప్లై చేసి రెడీగా పక్కన పెట్టుకోవాలి. ఈ కొలతలతో ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. చూస్తున్నారు కదా, మనకు ఇక్కడ తీగ పాకం కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు మనం జల్లించి పెట్టుకున్న శనగపిండిని పూర్తిగా ఇందులోకి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఏమాత్రం ముద్దలు లేకుండా బాగా మిక్స్ చేయండి. మంటను మీడియం ఫ్లేమ్లోకి సెట్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసిన తర్వాత మనము హీట్ చేసాం కదా ఆయిల్ని, ఆ హీట్ చేసిన ఆయిల్ని ఒక్కొక్క గరిట ఇందులో వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. ఆయిల్ని సిమ్లో పెట్టుకోండి. మరి హీట్గా ఉన్న ఆయిల్ని పోసాం కదా, ఇప్పుడు దాన్ని సిమ్లో చేసేసుకోండి. ఆయిల్ మాత్రం హీట్గానే ఉండాలి. ఇప్పుడు ఒక్కొక్క గరిటె వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. ఇలా వేడి వేడి ఆయిల్ని వేయడం వల్ల బుగ్గలు అనేవి చూస్తున్నారు కదా, అలా నురుగా అనేది వస్తుంది. కాస్త జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా పూర్తిగా ఆయిల్ అయిపోయే వరకు కూడా ఒక్కొక్క గరిటె వేసుకుంటూ బాగా మిక్స్ చేయాలి. తొందరపడి పూర్తిగా ఒకేసారి మాత్రం వేయకండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కలర్ కానీ స్ట్రక్చర్ కానీ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు మిగిలిన ఆయిల్ని మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఆయిల్ సపరేట్ అయ్యే వరకు మనము బాగా మిక్స్ చేస్తూ ఉండాలి. ఇక్కడ మనం తీసుకున్న కొలతలు అనేవి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఈ కొలతలతో మాత్రం ఖచ్చితంగా ట్రై చేయండి. చూసారు కదా, ఆయిల్ అనేది మనకు పైకి తేలుతూ ఉంది. ఇక్కడ బౌల్లో వేస్తుంటే కనపడుతుంది చూడండి. ఇలా నెయ్యి రాసిన బౌల్లోకి వేసేసుకోవాలి. దీన్ని ఏమాత్రం ప్రెస్ చేయకండి, పైన కాలి ఇలా ప్రె ఒత్తి పెట్టండి అంతే. ఏమాత్రం గట్టిగా ప్రెస్ చేయొద్దు. ఏమాత్రం గట్టిగా ప్రెస్ చేసినా గుల్లతనం అనేది పోతుంది. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు ఘాట్లు అనేవి పెట్టుకోవాలి. చాలా సింపుల్గా మనము స్వీట్ షాప్లో లాగా ఇంట్లోనే చాలా హెల్తీగా ఈ స్వీట్ని అనేది చేసుకోవచ్చు. మైసూర్ పాక్ అంటే ఇష్టపడే వాళ్ళు చాలా సింపుల్గా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చండి ఈ కొలతలతో. ఇలా పూర్తిగా చల్లిన చల్లారిన తర్వాత ట్యాప్ చేసి తీసుకోవాలి. ఇక్కడ నాకైతే ఒక మిస్టేక్ అయితే చేశానండి. ఏంటి అంటే వేడిగా ఉన్నప్పుడే నేను ఘాట్లు అయితే పెట్టానండి. ఎందుకంటే ఫస్ట్ టైం చేశాను. వేడిగా ఉన్నప్పుడు పెడితే ఘాట్లు అనేవి కరెక్ట్గా వస్తాయేమో అని నేనైతే ఫస్టే ఘాట్లు పెట్టానండి. గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టండి. ఈ మిస్టేక్ మాత్రం మీరు చేయకండి.
కానీ టేస్ట్ మాత్రం, కలర్ మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఏ మాత్రం నాకు స్వీట్ షాప్లో లాగా ఉన్నట్టే వచ్చిందండి, ఏ మాత్రం తీసిపోకుండా వచ్చింది. ఈ రెసిపీ మీకు నచ్చితే like and share and subscribe చేయండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Thank you for watching.